శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని మూడు వందల ముప్పై మూడవ నామము ఓం వారుణీమద విహ్వలాయై నమః. ఓం వారుణీమద విహ్వలాయై నమః. ఓం వారుణీమద విహ్వలాయై నమః. లోకాలన్నింటినీ భరిస్తూ కూడా తొట్రుపాటు పొందనిది అని ఒక అర్థం. ఆనందాన్ని ఇచ్చే తేనె లేక మధువును స్వీకరించి మత్తుగా కనిపించునది అని మరొక అర్థం. ఆనందమనే మధువు మత్తునే ఇస్తుంది గదా. తానెవరో తెలుసుకుని ఆనందములో విహరిస్తున్నది అని నిగూఢార్థము. మంత్రప్రయోగ విధానం ఫలితం: తీవ్ర దుఃఖాలు తొలగి సుఖశాంతులతో ఆనందంగా జీవించడానికి. తీవ్ర దుఃఖాలను తొలగించే మంత్రమిది. తేనె బెల్లం కలిపి అమ్మవారికి నివేదించి నలభై ఐదు దినాలు దినమునకు రెండు వందల అరవై మూడు సార్లు చొప్పున ఈ మంత్రాన్ని జపించి నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించిన వారి దుఃఖాలు తొలగిపోతాయి. సుఖశాంతులతో ఆనందంగా జీవించగలుగుతారు. ఓం శ్రీమాత్రే నమః.